హలో.
హలో అమ్మమ్మ. అమ్మమ్మ తింటే తీరం పడతలే, పంటే తీరం పడతలే, ఏం పుట్టింది అసలు?
నీకా? అయ్యో రామ్, మరి ఎట్లా రా? మీరు ఆన రాలేరురా ఇంకా హైదరాబాద్కి వెళ్ళి.
అప్పుడే ఉండబుద్ధి అవుతుంది, అప్పుడే ఉండబుద్ధి అవుతలే.
అయ్యో, ఈ పొద్దుకేటప్పుడు వాళ్ళు చూస్తారా నాన్న, రేపు వస్తారా ఏడకురా.
అసలు ఉండబుద్ధి అవుతలే, ఎట్లా అనిపిస్తుంది?
దడదడ అనిపిస్తుంది.
దడ దడ అనిపిస్తుంది, భయం భయం పడుతుంది, అందరు ఉన్నా కూడా.
అట్లా ఎట్లా అనిపిస్తుంది మరి?
ఏమోనే.
ఈ లోకనాడు ఉండవా?
ఒక్కనాడు అసలు దడ. అమ్మకి ఇప్పుడు చెప్పకు కానీ అప్పుడు ఫోన్ చేసిందని చెప్పు అని, అప్పుడు ఫోన్ చేసిందని చెప్పు గంతే. అమ్మకి వన్ అని చెప్పకు, రేపు రమ్మని అమ్మ. ఉండబుద్ధి అయితే లేదు.
మరి అమ్మ రమ్మనల్ల నాన్నని?
నువ్వు కూడా రా.
అత్తం కానీ నువ్వు కొంత బువ్వ తిని పండురా ఎల్లడికి, ఎల్ల ఒక్కనాడికి.
బువ్వ ఇయ్యాల ఒక్కనాడు వంటనే మళ్ళా ఇయ్యాల ఒకటేనారా, ఇంకా ఎన్ని రోజులు?
మరి రేపు మీ నాన్నని రమ్మంట కానీ ఏడకు మరి.
నువ్వు కూడా రాయే జరా.
అత్త అత్త నేను కూడా అత్త.
అవ్వ చచ్చిపోయింది పాపం అవ్వ.
అట్లా అనకురా. ఇప్పుడు మీ నాన్న
మరి నేనేం చేయలే అవ్వ, ఉండబుద్ధి అయితే లేదు.
తెల్లని దాకా ఉంటావా లేదా రేపటిదాకా?
ఉంటా.
మరి మీ నాన్న చూడలేదు ఇప్పుడు వాళ్ళు వస్తారు నీ తాడికి చెప్పు.
వాళ్ళు రాకున్నా సరే కానీ రేపు రాత్రి ఉండబుద్ధి అవుతలే.
మరి రేపు వస్తాం పోను.
ఇట్లా చదువుకోను నేను, ఇట్లా చదువుకోను.
చదువుకోవా మరి? అయితే చెప్తా అమ్మకి చెప్తే నువ్వు ఏడకు నాన్న.
అమ్మకి ఇప్పుడు ఫోన్ చెయ్యే.
చేస్తారా నువ్వు ఏడకు.
అవ్వ దరిద్రం చచ్చిపోతా నేను, ఉండ నేను చచ్చిపోతా. ఇక మనం
అట్లా అనద్దురా, అట్లా అనద్దు నేను చెప్పంగా అట్లా అంటున్నావు. మళ్ళా తిన్నావా లేదు ఎలా?
తినలే,
అసలే
అసలే తినలే.
అదేనికి
మా నాకు భయం భయం పడుతుంది, అన్నం తిన్న బుద్ధి అవుతుంది, ఏం తినలే బుద్ధి అవుతానే లేదు.
రేపు అత్తం కానీ తిని ఎల్లడికి తిను.
నేను తినను, నేను మీరు రాకపోతే నేను అన్నం అసలుకే ముట్ట.
ఇప్పుడు రామా, రేపు వస్తాం. ఇప్పుడు రాసిందంటే వస్తారు.
మరి సరే, మరి రేపే రర్రి అని పెట్టేస్తున్నా.
ఏడిపోయినా మరి అసలుంటాడు ఏడకు తిని మునుగు.
సరే.
హలో
నానా
బాబు,
ఏం చేస్తున్నా?
ఏం చేయలేదు, ఇక సొంత పిల్ల ఉన్నాను.
నానా ఇక్కడ ఎగ్జామ్ పెడుతున్నారు నానా, నెక్స్ట్ పీరియడ్ ఎగ్జామ్ అంట. ఎగ్జామ్ నేను రాలేదు కదా వారం రోజులునా.
బా
కూడేస్తాను బాబు, ఇంటికి వచ్చేస్తాను నాన్న. చెప్పు నాన్న కొంచెం.
కొడేస్తారా? ఎవడై కొట్టి కొడుకు కాలేజీ నాకు వద్దు ఎలాగని వచ్చాయి.
ప్రిన్సిపల్ సార్ నాన్న.
ఎవడరా కొట్టి ఎదవా? ప్రిన్సిపల్కి ఏమన్నా ఎవడరాడు నిన్ను కొట్టేవాడు?
కోడేస్తారా
3 రోజులు ఏంటి, వారం రోజులు అన్నమైనట్టు డబ్బు కడుతున్నాం. ప్రైవేట్ కాలేజీ అని చెప్పు, గవర్నమెంట్ది కాదు.
నానా?
ఒంటి మీద చెయ్యొచ్చు చూడమను, అట్టోడు తిరగబడిపోతాను.
నానా
బాబు
నేను ఇప్పుడు తెలుగు మేడం దగ్గరికి వెళ్ళి ఏదో ఒకటి చెప్తాను. మేడం ఏం చెప్తే అవునండి అవునండి అని అనడమే నువ్వే.
అంటే నేను అంటే నేను అవునవును అవునవును అంటాను, ఒంగమంటాడు ఇచ్చాము, అప్పుడు కూడా ఒంగుంటాను బాబు. అలాగే అలాగేలే బాబు.
ఏంటి నానా ఇక్కడ మా ఫ్రెండ్స్ అందరూ నవ్వుతున్నారు ఇక్కడ బలా.
అలాగే అలాగే. కాదు కొడతాను అన్నాడా ఎవడాడు? ఏ మ్యాటర్?
బాబు ప్రిన్సిపల్ రా బాబు నువ్వు మనిషి.
బ్యాగ్ కట్టుకుని వచ్చే బయటికి.
వచ్చేస్తాను. ఏంటి నానా?
బ్యాగ్ కట్టుకుని బయటకు వచ్చే.
ఇదిగో నానమ్మకు బాగాలేదని చెప్తాను.
నిజమే బాబు, నాన్నమ్మ బాగోలేదని చెప్తాను. నువ్వు అలా చెప్పు, నేను ఇంటి దగ్గర అలా ఇక్కడ అలాగే అంటాను, ఫోన్ చేస్తాను.
ఓకే నాన్న.
మా అమ్మ దగ్గర బాగా కాపలా ఉంటాడు అంటాడు మా అబ్బాయి, అలాగని చెప్తాను.
బాలు ఏంట్రా బాబు?
అలాగే.
ఏంటి నాన్న?
ఎవడా పక్కన నవ్వడం చేస్తున్నాడు?
ఇంకా మా ఫ్రెండ్స్
పోలే.
ఉంటానా?
అలాగే బాబు చెప్తాను. మరి ఏం చేస్తావు? కొడుకు తండ్రి ఊరుకుంటాడా?